బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTv Health. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు మెడికల్ ఆంకాలజీ డాక్టర్ మచ్చా కిరణ్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, lung cancer అసలు ఎందుకు వస్తుంది, దాన్ని కొంచెం అంటే వివరించండి సార్ మా ప్రేక్షకులకి. దానికి ఎట్లా నివారించవచ్చు, లక్షణాలు ఎట్లా ఉంటాయి?
మన ఇండియాలో second most common cancer after oral cavity cancer, అంటే నోటికి సంబంధించిన cancer కాకుండా మేల్స్లో కామన్గా వచ్చే cancer lung cancer. సో ఈ ఊపిరితిత్తుల cancer రావడానికి కారణం ఏంటంటే మెయిన్గా మనకు అందరికీ తెలిసిన విషయం స్మోకింగ్. సో స్మోకింగ్ చేయడం వల్ల మనకి ట్వంటీ టైమ్స్ ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్ అని అంటే రిస్క్ అనేది ఉంటుంది lung cancer రావడానికి. సో మనం స్మోకింగ్ ఎంత వీలైనంత అంత తొందరగా ఆపితే అదే రిస్క్ని మనం తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. సో స్మోకింగ్ కాకుండా మిగతా రిస్క్ ఫ్యాక్టర్స్ మనం తీసుకుంటే నార్మల్గా మనకి ఇండస్ట్రియల్ ఎక్స్పోజర్ అనేది రెండోది. అంటే నార్మల్గా మైనింగ్ కావచ్చు, లేకపోతే సిమెంట్ ఇండస్ట్రీస్ కావచ్చు, డైస్లో అంటే కొంచెం కెమికల్ డైస్లో పనిచేసే వాళ్ళు కావచ్చు. ఈ కెమికల్ ఫ్యూమ్స్ ఇంకా దాని తర్వాత ఈ డైస్ ఇంకా దాని తర్వాత వీటి వల్ల ఏమవుతుందంటే మన లంగ్ డ్యామేజ్ అనేది క్రానిక్గా చిరిగిపోయి దాని తర్వాత మనకు తెలియకుండానే lung cancer అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా జెనెటిక్ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి కొన్ని ఉంటాయి లంగ్ క్యాన్సర్కి, కానీ మెయిన్గా మనకి ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల వస్తాయి అన్నమాట. వీటి లక్షణాలు తీసుకున్నట్టయితే చాలా మటుకు మనకి lung cancer అనేది అడ్వాన్స్ స్టేజ్లో డిటెక్ట్ అవుతుంది.
ఓకే.
అర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయ్యే అవకాశాలు తక్కువ. అర్లీ స్టేజ్లో సిమ్టమ్స్ ఏమీ పెద్దగా కనిపించకపోవడానికి మెయిన్ కారణము. అడ్వాన్స్ స్టేజ్లో తీసుకున్నట్టయితే చాలామందికి దగ్గు, తెమడలో రక్తం పడడము, ఛాతి నొప్పి, ఆయాసము, ఇవన్నీ కామన్ ఫ్యాక్టర్స్ అనమాట. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్తోనే వస్తారు. చాలా మటుకు ఆయాసంతో వస్తారు. అంటే ఊపిరితిత్తుల్లో లంగ్స్లో మనకి వాటర్ ఫిల్ అయిపోయి ప్లూరల్ ఎఫ్యూషన్ అంటాము. అంటే పైన పొరలో మొత్తం నీరు నిండిపోయి లంగ్స్ ఎక్స్పాండ్ కాకుండా ఉండేసరికి ఆయాసం వస్తుంది అనమాట. So this is one of the common symptoms ఈ మనకి ఈ lung cancer లక్షణాల్లో మొదటిది. రెండోది ఏంటంటే దగ్గు, దగ్గు తెమడలో రక్తం పడడం. సో ఇది కూడా మనకి కామన్గా ఇండియన్ సినారియోలో చూస్తాం అనమాట. ఇంకొకటి ఇది కాకుండా మనకి ఏంటంటే కొన్ని కొన్నిసార్లు వేరే కారణాల వల్ల ఎక్స్రేస్, అంటే ఒక సర్జరీ చేసే ముందు ఎక్స్రే తీయించుకుంటాం అనమాట. సో అట్లాంటి ఎక్స్రేస్లో కూడా మనకి cancer గడ్డ కనిపించడము, గడ్డ మనకి దాని తర్వాత బయాప్సీ చేస్తే cancer రావడము, ఇవి one of the common scenarios అనమాట. కొన్ని క్యాన్సర్స్లో ఇంకా లంగ్ క్యాన్సర్లో ఒకవేళ బాగా అడ్వాన్స్డ్ అంటే ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిపోయినప్పుడు అది మెదడుకు స్ప్రెడ్ అవ్వడము, దానివల్ల మనకి ఫిట్స్ ఫిట్స్ లాగా ప్రజెంట్ అవ్వడం, హెడ్ఏక్తో ప్రజెంట్ అవ్వడం, బోన్స్కి స్ప్రెడ్ అయింది అనుకోండి తీవ్రమైన నడుము నొప్పి, తీవ్రమైన మీకు కొన్ని కొన్నిసార్లు ఆ బోన్ ఫ్రాక్చర్ అయిపోయి దానివల్ల పెరాలసిస్ రావడం, ఇలాంటి సన్నివేశాలలో కూడా మనకి cancer అనేవి డిటెక్ట్ అవుతాయి. అంటే మనకు చాలా మట్టుకు ఏంటంటే ఈ వీటి వల్ల మనకి ఈ cancer, ఈ lung cancer వల్ల వచ్చిందని తెలియకుండా ఇదంతా అయిపోయిన తర్వాత మనకి దాని తర్వాత రెట్రాస్పెక్టివ్గా తెలుస్తుంది అనమాట, ఎవాల్యుయేషన్లో తెలుస్తుంది. ఫ్రాక్చర్స్ కావడము ఇవన్నీ మనకి అడ్వాన్స్డ్ స్టేజ్లో డిటెక్ట్ అవుతాయి, ఇలా తెలుస్తాయి అనమాట.
సో దీన్ని ఎలా మనము అసలు ఫస్ట్ ఈ lung cancer ఫస్ట్ ఎలా డిటెక్ట్ చేస్తాము అంటే, దీన్ని ట్రీట్మెంట్ చేసే ముందు ఏం చేస్తామంటే, ఫస్ట్ అన్నిటికన్నా మొట్టమొదలు చేయాల్సింది ఏంటంటే అసలు lung cancer ఉందా లేదా. ఒకవేళ cancer గడ్డ మనకు కనిపించింది ఎక్స్రేలో, ఆ ఎక్స్రేలో cancer గడ్డ కనిపిస్తే దాన్ని బయాప్సీ చేయడం, అంటే ఒక ముక్క టెస్టింగ్కి పంపించేసి అది cancer అయిందనుకోండి. cancer లో రకాలు ఉంటాయి, అడినో కార్సినోమా ఉంటుంది, స్క్వామస్ సెల్ కార్సినోమా ఉంటుంది, స్మాల్ సెల్ కార్సినోమా ఉంటుంది. ఇవన్నీ లంగ్ cancer లో టైప్స్ అనమాట. ప్రతి దానికి వైద్యం అనేది మారుతుంది. సో మనము అసలు ఫస్ట్ ఏ స్టేజ్లో ఉంది ఒక ఆంకాలజిస్ట్ని కలవడం అనేది మొట్టమొదట చేయాల్సిన పని. ఆంకాలజిస్ట్ని కలిసిన తర్వాత ఆంకాలజిస్ట్ చూస్తారు, చూసి కొన్ని టెస్టులు రాస్తారు, సిటీ స్కాన్ రాస్తారు, పెట్ స్కాన్ రాస్తారు. చేసిన తర్వాత అసలు ఫస్ట్ cancer ఎక్కడ ఉంది, మనకి లోకల్గా ఉందా లేకపోతే బాడీ మొత్తం స్ప్రెడ్ అయిందా. లోకల్గా ఉంటే అర్లీ స్టేజ్ అంటారు, అంటే ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో ఉన్నట్టు. దాంట్లో మెయిన్గా మనం సర్జరీ చేసి తీసేయచ్చు. సర్జరీ చేయలేని పక్షాన రేడియేషన్తో తీసేయచ్చు, స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ అంటారు. వీటిల్లో మనకు మన cancer ఎక్కడైతే ఉందో దాని సైజ్ని బట్టి మనం తీసేస్తాం. థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ అనేది అడ్వాన్స్డ్ స్టేజ్ అనమాట. థర్డ్ స్టేజ్లో మనకి ఏంటంటే కీమోథెరపీ ప్లస్ రేడియేషన్ కలిపి పెట్టి మనకు దానికి సంబంధించి ఏదైతే cancer ఏరియాస్ ఉంటుందో ఆ రేడియేషన్ దాన్ని రేడియేషన్తో ఎక్స్పోజ్ చేయిస్తాము. సో దీనివల్ల మనకి ఏంటంటే cancer అనేది లోకల్గా ఉండి మిగతా బాడీ పార్ట్స్కి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది.
ఓకే
ఫోర్త్ స్టేజ్లో ఆల్రెడీ బాడీ పార్ట్స్ అన్నిటికీ స్ప్రెడ్ అయింది. దాంట్లో ఏంటంటే నేను చెప్పినట్టు ఫస్ట్ ఏ మెయిన్ థింగ్ ఏంటంటే టార్గెటెడ్ థెరపీ. నేను ఇప్పుడు cancer టిష్యూ తీసుకున్నాను, ఆ టిష్యూ తీసుకున్న దాన్ని నేను కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీ మెషిన్స్లో ఉంటాయి, ఎన్జిఎస్ అని అంటారు. సో దాంట్లో చూసుకున్నట్టయితే నాకు ఏమైనా cancer మ్యూటేషన్స్ ఉన్నాయి, ఆ మ్యూటేషన్స్ సంబంధించి కొన్ని డ్రగ్స్ ఉంటాయి అన్నమాట. సో దాన్ని టార్గెటెడ్ థెరపీ అంటారు. సో టార్గెటెడ్ థెరపీ మనకి దానికి సంబంధించి ఇప్పుడు వచ్చిన కొత్త అడ్వాన్స్మెంట్లు ఏంటంటే టార్గెటెడ్ థెరపీ. నాకు ఏ ఈ పర్టికులర్ మ్యూటేషన్ ఉంది, ఆ మ్యూటేషన్ సంబంధించి ట్యాబ్లెట్స్ ఉంటాయి.
ఓకే
ఇది కాకుండా ఇమ్యూనోథెరపీ. ఇమ్యూనోథెరపీ అంటే మన బాడీలో తెల్ల రక్త కణాలు cancer కి విరుద్ధంగా పోరాడతాయి కదా, దాన్ని యాక్టివేట్ చేయడం అన్నమాట, దాన్ని ఇమ్యూనోథెరపీ అంటారు. సో దానికి సంబంధించి కొన్ని టెస్టింగ్ ఉంటుంది, పీడిఎల్ వన్ టెస్టింగ్ అంటారు. సో ఆ పీడిఎల్ వన్ టెస్టింగ్ చేయించి ఒకవేళ పేషెంట్ ఫిట్గా ఉంటే, అఫోర్డబుల్ ఉంటే ఇమ్యూనోథెరపీ ఇస్తారు. ఇమ్యూనోథెరపీ టార్గెటెడ్ థెరపీ కాదు, ఇవి రెండు చేయలేని పక్షాన కీమోథెరపీ ఇస్తారు. కీమోథెరపీ తీసుకున్న వాళ్ళు అంటే కీమోథెరపీ అనేది మనకి ఇంకా అది స్క్వామస్ అడినోనా తెలుసుకుని దానికి తగ్గట్టు మనం కీమోథెరపీ ఇస్తాం అనమాట. సో దీన్ని బట్టి మనకు మెయిన్గా ఏంటంటే ఫోర్త్ స్టేజ్లో ఇవన్నీ చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఫస్ట్ ఏ cancer అయినా కానివ్వండి, ఒక పేషెంట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు చాలా భయపడిపోతుంటారు. మీరు ఏ విధంగా కౌన్సిలింగ్ చేస్తారు?
మొట్టమొదట అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఒక cancer పేషెంట్ డాక్టర్ దగ్గరకు వచ్చేప్పుడు డాక్టర్ పేషెంట్గా వినాలి. ఎందుకంటే ఒక cancer ఒక్కటనే కాదు, మిగతా చాలా ఫ్యాక్టర్స్ ఉంటుంది, సైకలాజికల్ ఫ్యాక్టర్స్, పెయిన్ ఉండొచ్చు, చాలా రోజుల నుంచి పడుకొని ఉండకపోవచ్చు, తినడానికి కుదరకపోవచ్చు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ మాకు ఆల్ లైక్ ఇంతకుముందు ట్రైనింగ్లో ఉన్నప్పుడు కూడా మేము ఇవన్నీ ట్రైన్ చేస్తారనమాట. సో ఒక పేషెంట్ వచ్చినప్పుడు మిగతా డాక్టర్స్తో పోల్చుకుంటే డాక్టర్కి ఇంకా అదనపు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఆంకాలజిస్ట్కి.
జబ్బు ఒకటే ట్రీట్మెంట్ కాదు, పేషెంట్ అటెండర్స్ కూడా చాలామంది డిప్రెషన్లో ఉంటారు.
అవును.
సో దానికి సంబంధించి ఇంకా దాని తర్వాత పేషెంట్కి ఆల్రెడీ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి, అడిక్షన్ ఉంది, టొబాకో అడిక్షన్ ఉంది, ఆ టొబాకో కూడా మనకు ఆ సిగరెట్ స్మోకింగ్ కూడా ఆపడానికి దానికి సంబంధించి అది కూడా గైడెన్స్ ఇవ్వాల్సింది ఆంకాలజిస్ట్ అనమాట. సో ఇవన్నీ చూసుకుంటూ దాంతోపాటు క్యాన్సర్కి సంబంధించి ట్రీట్మెంట్ ఇస్తూ, క్యాన్సర్కి సంబంధించి ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన వాటికి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా చూసుకుంటూ చేసుకోవాలి.
ఓకే సార్, ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు జెనెటిక్ అన్నారు కదా, జెనెటిక్ క్యాన్సర్స్ ఏ విధంగా వస్తాయి, స్క్రీనింగ్ ఎట్లా ఉంటుంది దీనికి?
సో ఇప్పుడు జెన్ మనకు చాలా మటుకు క్యాన్సర్స్ నేను చెప్పాను కదా, మన జెనెటిక్ రీజన్స్ వల్ల వస్తే ఒక మ్యూటేషన్ అనేది మనకు ఫ్యామిలీలో రన్ అవుతుంది అనుకోండి, అదే మ్యూటేషన్తో పిల్లోడు పుట్టాడు, అదే మ్యూటేషన్ క్యారీ చేస్తూ పిల్లోడు పుట్టాడు అనుకోండి, సో దా వాళ్ళకి కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి రిస్క్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే.
సో దీన్నే మనకి ఏంటంటే ఈ జెనెటిక్ మ్యూటేషన్స్ అంటాము. సో జెనెటిక్ స్క్రీనింగ్ అంటే ఏంటి అంటే, ఒకవేళ ఒక ఫ్యామిలీలో మనకి యంగ్ ఏజ్లో క్యాన్సర్స్ వచ్చాయి, లేకపోతే నార్మల్గా ఒకే పేషెంట్లో రెండు మూడు రకాల క్యాన్సర్స్ డిటెక్ట్ అయ్యాయి, అంటే ఫస్ట్ ఒకసారి బ్రెస్ట్ cancer, మళ్ళీ దాని తర్వాత ఏజ్ వచ్చిన తర్వాత ఓవేరియన్ cancer, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురికి క్యాన్సర్స్ ఉండడం, అంటే వాళ్ళ బ్రదర్కి సిస్టర్కి క్యాన్సర్స్ ఉండడం, లేకపోతే వాళ్ళ పేరెంట్స్లో వాళ్ళ మదర్కి, మదర్ వాళ్ళ సిస్టర్కి, వాళ్ళ మదర్కి క్యాన్సర్స్ ఉండడం, ఇవన్నీ ఏంటంటే ఒక జెనెటిక్ మ్యూటేషన్ అనేది ఉంది అని మనకి నిర్ధారణ అవుతుంది అనమాట. జెనెటిక్ స్క్రీనింగ్ అంటే ఏంటి అంటే అసలు ఈ cancer లక్షణాలు లేని పిల్లలు ఉంటారు కదా, ఎవరైతే ఉంటారు కదా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వాళ్ళకి కొంచెం బ్లడ్ టెస్ట్లు చేసి అసలు వాళ్ళకి మ్యూటేషన్ ఉందా లేదా అంటే ఫస్ట్ cancer ఉన్న పేషెంట్కి అసలు మ్యూటేషన్ ఫస్ట్ డిటెక్ట్ చేస్తారు. అదే మ్యూటేషన్ మిగతా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఎవరికైతే cancer లేని వాళ్ళకి కూడా డిటెక్ట్ చేస్తారు.
ఓకే.
డిటెక్ట్ చేయడం వల్ల లాభం ఏంటి? ఇప్పుడు సపోజ్ నేను ఇంత డబ్బు పెట్టి నేను జెనెటిక్ మ్యూటేషన్ టెస్టింగ్ చేయించుకున్నాను, వాటి వల్ల లాభం ఏంటి అంటే కొన్ని క్యాన్సర్స్ తీసుకోండి, ఇప్పుడు బ్రెస్ట్ cancer తీసుకోండి.
ఓకే.
బ్రెస్ట్ క్యాన్సర్లో ఇప్పుడు నాకు జెనెటిక్ మ్యూటేషన్ ఒక బీఆర్సీఏ వన్, బీఆర్సీఏ టూ అని కామన్గా మనకి బ్రెస్ట్ cancer కాజ్ చేసే మ్యూటేషన్స్ ఉంటాయి. అది ఫ్యామిలీలో రన్ అయ్యి, ఇప్పుడు ఏంజెలీనా జోలీ తీసుకోండి, వెరీ గుడ్ ఎగ్జాంపుల్.
అవును.
సో తనకి బీఆర్సీఏ వన్ మ్యూటేషన్ క్యారియర్ అనమాట, అంటే తనకి cancer రాలేదు కానీ వాళ్ళ పేరెంట్స్కి లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో బీఆర్సీఏ మ్యూటేషన్ ఉంది, తనకు కూడా టెస్టింగ్ చేపిస్తే బీఆర్సీఏ మ్యూటేషన్ పాజిటివ్ వచ్చింది. తను ఒక ఏజ్ క్రాస్ అయిన తర్వాత, అంటే తనకు పిల్లలు పుట్టాక బ్రెస్ట్ ఫీడింగ్ అయిపోయిన తర్వాత రొమ్ముకు సంబంధించి ఇంకా యూస్ ఏం లేదు అనుకున్నాక ఒక thirty five forty age group వచ్చినాక మనకి ముందే ప్రొఫైలాక్టిక్ మాస్టెక్టమీ అంటారు, అంటే ముందే రెండు రొమ్ములు తీసేస్తారు.
ఓకే.
ప్రొఫైలాక్టిక్ ఊఫరెక్టమీ అంటారు, అంటే ఆ ఓవేరియన్ cancer రాకుండా దానికి సంబంధించి ఆ ఓవరీస్ కూడా రిమూవ్ చేస్తారు. సో ఇవి చేయడానికి మనకు ఆస్కారం ఉంది.
అంటే ఇప్పటికీ అదే పద్ధతి ఉందా సార్, ఎంత డెవలప్ అయినా కూడా?
ఇప్పటికీ కూడా డెవలప్ అయినా కూడా అంటే బేసిక్గా మనకి డెవలప్మెంట్స్ అసలు ఫస్ట్ cancer రాకముందు నీకు అంటే ఆ మ్యూటేషన్ ఉంది అనేది ఇప్పుడు కరెంట్ డెవలప్మెంట్, దాన్ని మనం ప్రివెంట్ చేసుకోవడానికి సర్జరీ ముందస్తుగా సర్జరీ చేసుకుంటారు. అంటే ఇంకా సర్జరీ అంటే కీమోథెరపీ లక్షణాలు అంటే మనకి ఇంకా cancer లక్షణాలు రాలేదు, ఇంకా cancer లక్షణాలు రాకముందు ప్రొఫైలాక్టిక్ అంటే ఏమీ లేకుండానే ముందస్తుగా సర్జరీ చేయడం అనమాట. సో దాంట్లో మనకి బ్రెస్ట్ ఓవేరియన్ క్యాన్సర్స్లో there is a standard guideline. అవి రాకుండా కొన్ని మెడికేషన్స్ కూడా ఇస్తారు, టెమాక్సిఫెన్, రెలాక్సిఫెన్, ఇవన్నీ కొన్ని ట్యాబ్లెట్స్ అనేవి కూడా పెడతారు. సర్జరీ అయిన తర్వాత కూడా మన బాడీలో ఏమైనా క్యాన్సర్స్ డెవలప్ కాకుండా ఉండడానికి కొన్ని ట్యాబ్లెట్స్ కూడా పెడతారు. ఇది కాకుండా అర్లీ ఏజ్లో మనకి హై అంటే ఎంఆర్ఐతో స్క్రీనింగ్ చేయించడము. సో ఎంఆర్ఐ స్క్రీనింగ్ ఏంటంటే, ఎంఆర్ఐ చేయడం వల్ల ఏంటంటే ఇంకా అడ్వాన్స్డ్ టెక్నిక్ అనమాట. దాంతో మనకి ఇంకా చిన్న ఒక పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ గడ్డ ఉన్నా కానీ ఆ గడ్డ మనకు డెవలప్ కాగానే డిటెక్ట్ చేస్తారు. ఇవన్నీ చేయడానికి ఫస్ట్ మనకి మ్యూటేషన్ ఉంది అని తెలవాలి. మ్యూటేషన్ ఉందని తెలవడానికి మనకు జెనెటిక్ టెస్టింగ్ చేయించాలి.
Thank you.